మాట్లాడతాడు ఆ పేర్లు మీకు చెప్తానన్నాను అప్పుడేగా వాళ్ళకి భయం ఉంటుంది సార్ ఆ భయాన్ని వాళ్ళకి భయాన్నిస్తే వల్ల ఈ ప్రాబ్లం అంతా కేకే వాళ్ళ గురించి మీతో ఏం చెప్పాడని వాడిని కొట్టి నన్ను విచారించమన్నారు ఇదిగో ఈయన కేర్లెస్ వల్ల వాడు చనిపోయాడు కేకే వాళ్ళని పట్టించేస్తాడని మీరు చెప్పిన అబద్ధం చెప్పడం వల్ల ప్రాబ్లం అని ఇష్యూని మార్చకండి ఏంటి అంతా అయిపోయిందా అయిపోయింది ఏ ప్రాబ్లం రాదు కదా అతను ఏమైనా నీలా అనుకున్నావా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కరెక్ట్గా ఫాలో చేస్తాడు నీట్గా ఫినిష్ చేసి ఉంటాడు కానీ మూడు సిఆర్లు ఇస్తానని చెప్పారు వేస్ట్ అయిపోయింది వాడు పోయాడని చెప్పేసావా లేదు సార్ మిమ్మల్ని ఆ మాట అడిగి చెప్దామని కొట్టి వేలాడి తీసేటప్పుడు అడగలేదు ఇప్పుడు అడిగి యూస్ ఏంటి యూస్ ఉందయ్యా ఆయన చెప్పకుండా ఉండదామని మనం యూజ్ చేసుకుందాం వాళ్ళ దృష్టిలో అతను మన కస్టడీలోనే ఉన్నాడు అనుకుంటున్నారు కదా తెల్లవారుగానే మూడు సీఆర్లు తీసుకుని అతను ఇంటికి పంపించామని చెప్దాం ఇంటికి వెళ్ళి ఉరిగేసుకుంటే అది మన రెస్పాన్సిబిలిటీ కాదు కదా సార్ వీడి ద్వారా అపోజిషన్ లీడర్ని అరెస్ట్ చేయడానికి గవర్నమెంట్ ప్లాన్ చేసింది సార్ కేకే తన పార్ట్నర్ గురించి రెండు సార్లు చెప్పాడు అవును సార్ దెన్ ద ఇస్ సార్టెడ్ గైస్ వాడి పార్ట్నర్ని పట్టుకోవడానికి కృష్ణమూర్తి పంపించే ఓకే సార్ విత్ అరెస్ట్ యూ కెన్ కవర్ అప్ హిస్ డెత్ సార్ మన స్టేషన్లో ఉండే ఐఎస్ కుర్రాడు ఐఎస్ ఇన్స్పెక్టర్తో చెప్పి వాడిని హ్యాండిల్ చేయొచ్చు సార్ అతను మనకేస్తే సార్ ఓకే అతనికి ఏదైనా పంపిద్దాం మన పిఆర్ఓతో మాట్లాడి అన్ని ప్రశ్నలకి కవర్ ఇవ్వమండి ఏకే గురించి ఎంత నెగిటివ్గా రాగలరో అంత నెగిటివ్గా ఎవరా మీరు స్టేషన్ క్లీన్ చేయమన్నారు సార్ ఇక్కడేం చేస్తున్నారు మీరున్నారని హెడ్ గారి పాత్ర మాట్లాడేది అంతా అన్నారా ఇప్పుడే వచ్చాం సార్ తర్వాత చేయించి వెళ్ళండి తర్వాత చేయొచ్చి వెళ్ళండి మురళి కింద ఉన్నాడు కదా అవునన్నా ఏదైనా ప్రాబ్లమా బాగుండు ఏం చేస్తున్నారా హెడ్గా తీసి వచ్చారు బెండ్ బాత్రూమ్ తర్వాత చూస్తున్నారు క్లీన్ ఇక్కడ కూర్చోం సార్గా ఉన్నప్పుడు టాయిలెట్ గడవడానికి పంపించేవాడు అందరూ హెడ్ అని కూర్చుంటున్నారు ఇక్కడ రామచంద్ర సార్ నీకు మైండ్ దొప్పిందా ఎక్కడికి తీసుకెళ్తున్నాను ఇక్కడ లోపల కూర్చోబెడతామని మాట్లాడుకుంటున్నావు కదా కిందకి తీసుకెళ్ళు సరే సార్ కలుపు మై రే ఇలా రండిరా రండి కిందకి పోదాం రండి బాండి బదండి పర్గలేదు బండి నాకు భయంగా ఉందా ఏం కాదు ఏం జరుగుతుందన్నా పాండు అధికారులందరూ పైన మాట్లాడుకుంటాం రావచ్చా అది కూడా తెలీదా ముందే వచ్చేసారా కరెక్ట్గా మార్చి మార్చి చెప్తున్నారు కదరా ఇప్పుడు పైన తప్పకు చెప్తున్నాడు సార్ అలాగంటావా అవును సార్ ఏం వెళ్లేదన్నారు కదరా ఇంకందు భయం సరే కింద బాత్రూమ్ క్లీన్ చేయండి పైన తర్వాత చూసుకుందాం ఏ పోండి రే ఇక్కడ ఇక్కడ కూర్చోండి హైగారు వెళ్ళిపోయింది తర్వాత ఎదురు కానీ ఎర్ధం చేస్తే అది నచ్చదు కూర్చోండి మరొక సార్ ఏం లేదు కూర్చోరా సమస్య ముందు ఈ కింద ఉన్న బాత్రూమ్ని క్లీన్ చేసి పెట్టండి ఎంత పోలీస్ స్టేషన్ అయినా దొంగల భయం బాగా ఎక్కువైపోయింది అందుకే లా చేయాల్సి వస్తుంది త్వరగా క్లీన్ చేయండి కింద కూర్చోబెట్టాను సార్ ఎప్పుడు వచ్చారంట సరిగ్గా తెలియడం లేదు రమేష్ అప్పుడు ఇప్పుడే అంటున్నాడు ఇంకోటి ఐదు నిమిషాలు అంటున్నాడు వినేసి ఉంటారు కన్ఫామ్గా వినేసి ఉంటారు అందుకే సార్ వాళ్ళు మార్చి మార్చి చెప్తున్నారు తెలియదురా లోపలికి వెళ్ళాం టక్కన డోర్ తెచ్చుకొని వచ్చారు మాట్లాడింది ఎంతో విన్నారా అని అడిగారు నాకేం అర్థం కావట్లేదు మామ కేకే సార్ కూడా అక్కడ లేరు రా తెలియట్లేదు ఏదో పెద్ద ప్రాబ్లంలా ఉందిరా సార్ దాని గురించి మాట్లాడే ప్రయోజనం లేదు కుర్రాలు మన మాటలు విన్నారు వాళ్ళని ఎలా ఆఫ్ చేయాలనేది ఆలోచించాలి సార్ ఆ కుర్రాలు వినే ఛాన్స్ ఖచ్చితంగా లేదు సార్ ఒకవేళ విన్నా కూడా వాళ్ళ మూయించడం పెద్ద మ్యాటరా కూర్చో అందరు కూర్చోండి దీని గురించి బయట మాట్లాడితే చంపేస్తామని బెదిరిస్తే నోరు మూసుకొని ఊరెళ్ళిపోతారు సార్ కృష్ణమూర్తి డబుల్ క్రాస్ చేయాలని చూస్తున్నావా అర్థం కాలేదు సార్ వీళ్ళని సెట్ చేసి నా గురించి ఇన్ఫర్మేషన్ ఐఎస్కే ఇవ్వాలని ట్రై చేస్తున్నావా సార్ ఇదేమైనా ఆర్డినరీ లాకప్ డెత్ అనుకున్నావా తీసి పారేయడానికి గవర్నమెంట్ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన కేసు ఇది ఈ కేసులో మనం రెండు పార్టీలతో డబుల్ గేమ్ మాడామని బయటకు తెలిసిందనుకో కేకను కొట్టి నేను వేలాడి చేస్తానంటే మనందరినీ వేలాడి చేస్తారు సార్ మన ఎల్లండోళ్ళు చాలా రోజులుగా మూడు రోజులు పెండింగ్లో ఉన్నాయి ఈ కుర్రాళ్ళని వాటి కోసం ఏసీసార్ చైన్ స్నాచింగ్ దొంగలు తరివేశారు వస్తువులను రికవర్ చేసాం ఇప్పుడు మనుషులు లేరు వాళ్ళని మేము తీసుకుంటాం ఎవరిని వీళ్ళనా జరిగే పని చూడవయ్యా భాష తెలియని ఊళ్ళోనే జడ్జి ముందు కథల కథలుగా చెప్పారు ఎక్కడ కోర్టు ఎక్కించామో మన అందరినీ లోపలతో ఇస్తారు సార్ వదిలేదాం సార్ ఆయన కోర్టులో మన కోసం అంత దూరం మాట్లాడి మనల్ని కాపాడారు కదా ఇక్కడ ఆయన ఉన్నాం ఆయన మనకే కాకుండా చూసుకుంటారు సార్ కుర్రాళ్ళని బయటికి పంపించినట్టు పంపించి మన స్కెచ్ కుమార్తో బస్టాండ్ లే బయటికి వెళ్ళం సార్ వెళ్ళవయ్యా మంచి సార్ వీడి పెద్ద మేధావుని లోపల కూర్చోబెట్టారు సార్ ఒక కొట్టి లేపేద్దామా అయ్యో అలా చేయకూడదు రమేష్ కారణమే లేకుండా మహా పాపమయ్య తప్పది ఉన్న ప్రాణాల ఉన్న ఎంతో అనేది మనిషి ప్రాణం ఒక్కో ప్రాణం పుట్టడానికి ఒక కారణం ఉన్నట్టు పోవడానికి ఒక కారణం ఉండాలి అది పోయినప్పుడు అక్కడ ఖాళీ స్థానం ఏర్పడుతుంది ఆ స్థానాన్ని వేరే ప్రాణమూ భర్తీ చేయలేదు ఆ ప్రాణం యూస్ అవ్వాలి సార్ ఈ ఏటీఎం కేసు బదులుగా రోజులుగా పెండింగ్లో ఉంది దానికోసం సార్ నీకు ప్రమోషన్ వచ్చి ఎన్నేళ్ళు అయింది అయింది సార్ పదహారు ఏళ్ళు అయింది నీ మీద రెండు డిఆర్లు ఉన్నాయి కదా అవును సార్ అందరికీ ప్రమోషన్ వచ్చేట్టు చూస్తాను మనకే ఎందుకురా ఇలా జరుగుతోంది మనం ఏ తప్పు చేయలేదు కదరా మనకేం కాదు కావాలంటే నువ్వే చూడు పిలుస్తున్నారా సార్ వద్దు సార్ ఇది వర్కౌట్ కాదు సార్ అవుతుంది సార్ సార్ ఏం ప్రాబ్లం సార్ నేను చేసి పెడతాను ఇప్పుడే అని కొలు ఈ టైంలో మీరు కృష్ణమూర్తి ఎందుకు టెన్షన్ అవుతున్నావు కంపోజ్ చేసాల్ఫ్ కేకే బిన్ మర్డర్డ్ నీ కస్టడీలో నీ స్టేషన్లోనే చనిపోయాడు నువ్వే బాడీని డిస్పోజ్ చేశావు రేపు కేకే తరఫున వాళ్ళు లాయర్స్ని పెట్టి మన మీద నమ్మకం లేదని కోర్టులో పిటిషన్ ఫైల్ చేశారనుకో ఈ కేసుని సీబీసీఐడి టేకప్ చేయడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి అలా వాళ్ళు తీసుకుంటే నువ్వే ఏ వన్ మినిమం ఎనిమిదేళ్ళు ఎందుకంటే నేను రత్న సోమ డైరెక్ట్గా ఇన్వాల్వ్ కాలేదు మేమిద్దరం మా నెంబర్స్ నుంచి నీకు కాల్ చేయలేదు సో నిన్ను నువ్వు ఎలా కాపాడుకోవాలో డిసైడ్ చేసుకో నందు నమ్ము వచ్చిన కూరళ్ళు సార్ ఎవరు మీది పెనులూరు సార్ పేరేంటి పాండు మీ నాన్న పేరు రవి సార్ నీ పేరు మురళీ సార్ ఎవరు రాజమండ్రి ఇంకో పది రోజుల్లో డిఏజజీ లిస్ట్ అనౌన్స్ చేయబోతున్నారు నా పేరు సెకండ్ ప్లేస్లో ఉంది ఈ టైంలో వాళ్ళు బయటకు వెళ్ళి దీని గురించి లీక్ చేశారు మొత్తం మనందరినీ లోపలేసేస్తారు కష్టపడినంత వేస్ట్ అయిపోతుంది అట్ ఎనీ కాస్ట్ టు బి సైలెన్స్డ్ ఓకే సార్ మీరంతా డిసైడ్ అయిపోయారు మీరే చేసుకోండి కృష్ణమూర్తి కడలూరు కోర్టులో రిమాండ్ అయిన కేకేని నువ్వు కిడ్నాప్ చేశావు అన్అకౌంటెడ్గా వాడిని ఎంక్వైరీ కూడా చేశావు నీ కస్టడీలో ఉండగా లాకప్ డెత్ అయింది హత్యను ఆత్మహత్యగా చేయడానికి ట్రై చేసి ఎవిడెన్స్ని డిస్ట్రాయ్ చేశావు సో ఇప్పుడు సార్ చెప్పినట్టు నువ్వు చేయలేదో నాలుగు సెక్షన్స్లోనే కేసు పెట్టి నిన్ను లోపల ఏం చేస్తాం కూర్చో కోటాలో లోపలికి వచ్చే సిస్టమ్ తెలియకుండా ప్రాణం చేస్తున్నారు కోఆపరేట్ చేయండి మీకు ఎవరికి ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను ఏమయ్యా ఆ బాక్స్ ఓపెన్ చేయి సరే సార్

కృష్ణమూర్తి సార్ కోటి వెళ్ళి బక్కటి చీపులు తీసురా వెళ్ళి త్వరగా వెళ్ళి మాకేం పెనుపడి ఏంట్రా ముందు వెళదాం పని పూర్తి అయి మాట్లాడుతుంది సార్ ఇక్కడికి నేను కదా రండి రండి మన ఏసీ గారికి ఇంకో ఇల్లు ఉంది అక్కడ కూడా ఆదిపు చేస్తారు ఆయిల్ క్లీన్ చేస్తారు సార్ ఏసీ గారు సంతోషపడతారు అంతేకాదు కృష్ణమూర్తి గారు కూడా వస్తున్నారు మీరు పని పూర్చే కానీ చెప్పారంటే ఆయన డీసీ గారితో చెప్తారు అనవసర ముఖ్యమైన పని మీద వెళ్తున్నాం కదా పని పూర్తి చేసి మొదలు ఏ మురళి నువ్వు ముందు కూర్చో వెళ్ళు వెళ్ళు నాతో పాటు వెనకాల కానీ లేదండి బాగా జరిగి కూర్చో స్టేషన్ మొత్తం శుభ్రంగా క్లీన్ చేసాం కదా సార్ టైం ఉండుంటే ఇంకా బాగా క్లీన్ చేసి ఉండేవాళ్ళం సార్ కదన్నా ఏసీ గారి ఇల్లు కూడా శుభ్రం చేసేస్తాం సార్ ఇప్పుడు వెళ్ళి ఆ ఇల్లు క్లీన్ చేసిన తర్వాత రేపు ఉదయాన్నే మీ ఇంటికి వచ్చి మీ ఇల్లు కూడా క్లీన్ చేస్తాం ఒక్కో రోజు ఒక్కో ఇల్లు వారం రోజులు అందరి ఇల్లు శుభ్రం చేసి వెళ్ళిపోతాం ఎరా ఫోన్ కూడా ఉంది చెప్పనే లేదు బదివాడు ఎవరు ముఖ్యమైన ఫోన్ శాంతి ఎవరు ఫ్రెండా ఒక ముఖ్యమైన విషయం మాట్లాడటారా అది మాట్లాడుకోవచ్చులే సరే అర్జెంటుగా రెడీ చేయమంటంతో ఇప్పుడే ఒక్కొక్కరితో క్యాష్ అంతా వచ్చేసిందో అక్కడ రెడీగా ఉంది సార్ సరే ఇందులో రెండు బొమ్మలు ఉన్నాయి మూడు హ్యాండ్ కప్స్ ఉన్నాయి నువ్వు ముందేళ్ళు సరే సార్ ఇన్స్పెక్టర్ తో ఊరికతో కలిసి మాట్లాడుస్తాను సార్ మీరు మమ్మల్ని చంపేస్తారని అన్న చెప్పాడు మీరు అలా చెయ్యరుగా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అయ్యగారితో మాట్లాడే ఇవి వయసు తగ్గట్టు రండి రమేష్ చూసుకో మీరు అంతా రెడీయా రెడీ సార్ వెళ్ళండి వెళ్ళి క్లీన్ చేయండి తీర్చి వాళ్ళు చేస్తున్న తప్పుని కప్పిపుచ్చారని చూస్తున్నారా అలా ఏంటంది అన్న తెలియదురా ఓ ముప్పై గంటలో పని పూర్తవుతుంది ఆ తర్వాత మీరు కంట్రోల్ రూమ్ చెప్పండి సార్ ఊళ్ళో వాళ్ళకి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోండి సార్ మీ సేఫ్టీ కోసమే సార్ మేము తెలుసుకు తీసుకుంటున్నాం పది రోజుల్లో మూడు ఏటీఎంలో దొంగతనం చేశారు ఇలాంటి వాళ్ళు ఉంటే పబ్లిక్ ప్రశాంతంగా ఉండలేరు మేము చెడ్డ పేరు తీసుకుని మీకు మంచి చేస్తున్నాం వాళ్ళు మనకి ఎంత డబ్బు ఇచ్చినా మనం తీసుకోకూడదురా వాళ్ళు మన ఇంకెందుకు ఇక్కడికి తీసుకొచ్చారా కాదురా నువ్వు రే అన్న మన బ్యాగ్లో మన బట్టలు అన్న వాళ్ళ రెండింటినీ తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేసి పెట్టారా లేదన్న మన ఇన్స్పెక్టర్ గారు చెప్పారు కదా ఉండన్న నేను ఆయన నేను వెళ్ళి అడిగొస్తాను సార్ మీరు ఇంకేం చేయమంటారు చెప్పండి హలో చంద్ర సార్ లోపలికి వెళ్ళండి పోలీస్ ఆపరేషన్ జరుగుతోంది ఎవరు బయటికి రాకూడదు మీ సేఫ్టీ కోసమే చెప్తున్నా లైట్ ఆఫ్ చేయండి

ఏం కదరా నీకేం కాదు నీకేం కాదు సార్డు తీసుకు తీసుకెళ్దా కదా ప్లీజ్ తీసుకెళ్దాం కదా ఏ తప్పు చేయదు మనకేం కాదు అని చెప్పావు కదన్నా ఎన్ని ఇది కనతే ఇలా ఉంటే ప్రాణం తో ఉండేవాళ్ళ సర్ ప్లీజ్ సర్ హాస్పిటల్ కి తీసుకెత్తండి సర్ ప్లీజ్ సర్ హాస్పిటల్ తీసుకెళ్ళండి సర్ ప్లీజ్ సర్ చిన్న పిల్లర్ సర్ నానే షెర్ సర్ తీసుకెత్తండి థాంక్స్ బాండు తీసుకెళ్ళండి హాస్పిటల్ తీసుకెళ్ళండి ఏంది సర్ హ్యాండ్కఫ్స్ వేలేదా చెప్పా కదా వేలేను మా గిదే పని అనుకుంటా ఇలాగా ముందు ముందు ハスプレーで行く